శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదానికి కారకులైన వారికి శిక్ష విధించాలని మఠాధిపతులు, స్వామీజీలు, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదానికి కారకులైన వారిని శిక్షించాలని మఠాధిపతులు, స్వామీజీలు, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati టీటీడీ పరిపాలనా భవనం ముందు మఠాధిపతులు, స్వామీజీలు నిరసన దీక్ష చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలను శిక్షించాలని, హిందువులకు సనాతన బోర్డును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా నడుచుకున్న గత వైసీపీ పెద్దలపై మండిపడ్డారు స్వామీజీలు. ఇకనైనా ప్రతి ఒక్క హిందువు మేల్కొని అందరూ ఏకతాటిపై నిలిచి హిందుత్వాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ కూడా విశ్వసించలే, ఎప్పుడూ డిక్లరేషన్ మీద సంతకం ఎప్పుడు కూడా వారు పెట్టలే. కనీసం భార్యతో సహా టీటీడీ బ్రహ్మోత్సవాలు కానీ ఎప్పుడూ రాలే. హిందువుల మనోభావాలతో ఆటాడుకున్నారు ఆయన. హిందువుల పరమ పవిత్రమైన క్షేత్రం ఈ వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని 5 ఏళ్లలో వ్యాపార కేంద్రంగా మార్చారు. కనీసం అక్కడ ఉండేటువంటి భక్తులకి సౌకర్యాలు కానీ, భక్తులకి ఎటువంటి వారికి దర్శనాలు కానీ ప్రతిదీ వ్యాపారంగా మార్చేశారు. ఇటువంటి దారుణమైనటువంటి సంఘటనని కోట్లాది మంది యావత్తు ప్రపంచం అంతా కూడా ఈరోజు నిరసిస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తిరుమల Tirupati దేవస్థానం అంటే ఒక ధార్మికమైన సంస్థ. అటువంటి సంస్థని వ్యాపార కేంద్రంగా మార్చారు, వ్యాపార సంస్థగా మార్చారు. దీన్ని తీవ్రంగా భక్తులు 5 ఏళ్లలో ఖండించారు. లడ్డు వ్యాపారం, దర్శనాల వ్యాపారం, గదుల వ్యాపారం, సేవల వ్యాపారంగా మార్చారు. అత్యంత దారుణం. చివరికి లడ్డూని కూడా కొవ్వులు, పశువుల కొవ్వులతో, జంతువుల కొవ్వులతో, పంది కొవ్వులతో కలిపి కోట్లాది మంది మనోభావాలు గాయపరిచారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఎన్డీడీబీ రిపోర్టు స్పష్టంగా శాస్త్రీయ కోణంలో ఇచ్చారు. ఆ రిపోర్టును ఆధారంగా ఈరోజు ఎవరైతే దోషులు ఉన్నారో, గత టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి కానివ్వండి, కరుణాకర్ రెడ్డి కానివ్వండి, అలాగే ధర్మారెడ్డి కానివ్వండి, వీళ్ళందరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలి.
చాలా సానుకూలంగా స్పందించడం ఆనందంగా ఉంది. మొట్టమొదటిసారి ఇలాంటి ధర్నాలకి ఈవో పిలిపించి మాట్లాడి సానుకూలంగా స్పందించడం ఇదే మొదటిసారి. ఈవో గారు స్పష్టంగా ఆదేశాలు జారీ చేశాము, ఎవరైతే కల్తీకి పాల్పడ్డారో చట్టపరంగా వాళ్ళకి శిక్షలు విధించడానికి చర్యలు తీసుకున్నామన్నారు. చట్టపరంగా కొద్దిగా లేట్ అవుతుందన్నారు. అలాగే స్వామీజీలు మేమంతా కూడా కలిసి ఇక మీదట మన తిరుమలకి బయట నుంచి నెయ్యి కోసం ఆధారపడకుండా మనకు హతిరాంజీ మఠం కావచ్చు, ఇలా టీటీడీ కావచ్చు, ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి. వీటిల్లోనే అతిపెద్ద భారీ డైరీని నిర్మించాలని, సొంతంగానే మనం నెయ్యిని ప్రొడక్ట్ చేసుకోవాలని, దాని ద్వారా కావాల్సిన పాలు మిగతా పదార్థాలన్నీ కూడా మనం తిరుమలకి మన సొంతంగానే చేసుకోవాలని కోరడం జరిగింది. అలాగే అన్నదాన ట్రస్ట్కి ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో, 80 ఎన్టీఆర్ గారు పెట్టిన తర్వాత ఏ విధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ అన్నదాన ట్రస్ట్ వచ్చిందో, అదేవిధంగా ఈ గోదాన ట్రస్ట్ అనేది ఒకటి పెడితే దాన్ని కూడా అన్నదాన ట్రస్ట్ లాగా ముందుగా ప్రతి ప్రజలు దానికి విరాళాలు ఇచ్చి అద్భుతంగా Tirupati ఆ టీటీడీ అండర్లోనే నెయ్యి కావచ్చు, పాలు కావచ్చు, ఇవన్నీ సేకరించే విధానంగా ముందుకు తీసుకెళ్లాలని అడగడం జరిగింది.